టీచర్లు, ఓ టీచర్లు బాగా కష్టపడుర్రి, నేను మళ్ళీ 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 సీఎం అవుతా. విద్యార్థుల సంఖ్య తగ్గించేందుకు టీచర్లే కారణం. బడులలో ఫుడ్ పాయిజన్లతో బాధ కలుగుతున్నది. ఉపాధ్యాయులు కూడా మధ్యాహ్న భోజనం తినాలి. గురు పూజోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అరే గురు పూజోత్సవం అంటే చంద్రబాబు ఉండాలి అసలు. చంద్రబాబు కాదు అసలు. నన్ను అడిగితే రేవంత్ రెడ్డికి రాజకీయ రాజకీయంగా అవకాశం కల్పించిందే కేసీఆర్ కాబట్టి జెడ్పీటీసీ ఫస్ట్ ఈయనే బీఆర్ఎస్లో. సో ఇంకొక విషయం ఏంటంటే టీచర్లు మీరట బాగా కష్టపడరు. టీచర్లు కష్టపడితే సీఎం ఎట్లయితారు? నాకు అర్థం కాని విషయం ఇది. ప్రభుత్వ స్కూళ్లకు మౌలిక వసతులు కల్పించలేని దుర్మార్గమైన పరిస్థితులలో ప్రభుత్వాలు ఉంటాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఓ సార్ ఉంటాడు, సార్ పేరు ఏదో మర్చిపోయినా. ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూల్ను చెక్ చేస్తూ ఉంటాడు. రోజు ఒక కాడికి పోతాడు, రోజు ఒక కాడికి పెడతాడు. ఏడైతుంది, ఏంది నీ కథ ఏంది, నీ బువ్వేది, నీ కథ ఏంది, నీ లక్షణం ఏంది అంటాడు. మళ్ళీ ఆ నుండి పూర్తి స్థాయిలో కూడా ఇంకో కాడికి పోతాడు, ఏంది కోడిగుడ్లేనా, ఇది అన్నమేనా, కూరగాయలా అంటాడు. ఇంకో కాడికి పోయి విద్యార్థులకు మెను మీకు మెన్యూ పెడుతున్నారా అని అడుగుతాడు. ఇంకో కాడికి పోయి ఏం చేస్తారంటే అసలు కోడిగుడ్లు ఏమన్నా సైజు ఉన్నాయంటాడు. ఇంకో కాడికి పోయి ఏంది దోమలేంది, ఈగలేంది, ఏం కథ ఏంది. ఇంకో కాడికి పోయి ఎందుకు తిట్ల పురాణం పుడతారు అంటాడు. మా తెలంగాణలో గసంటే అధికారి ఒక్కలేడా అండి? అసలు మన తెలంగాణలో అధికారులు ఉన్నారా? గసంటే అధికారి ఎక్కడ కనబడాడు ఎందుకండి నాకు? అరే ఇంత దారుణంగా పూర్తి స్థాయిలో కూడా టీచర్లనట మళ్ళీ మళ్ళీ సీఎం ఎక్కడిది?